Hi friends, Swathi Sisters welcome. ఈరోజు
ఏంటండి వాయిస్ మారిందే అని అనుకుంటున్నారా? ఈరోజు తన్మయ్ చెప్పాడండి వాయిస్ ఓవర్ తన్మయ్ చెప్తానని, కానీ చెప్పలేకపోయాడు. ఈరోజు మీ అందరికీ ఏం వంటకం చూపిస్తున్నానంటే, ఇవాళ మీకు పొంగల్ తయారు చేయడం చూపిస్తున్నానండి. ఇవాళ మా మేడం గారు వాళ్ళ ఇంట్లో పొంగల్ తయారు చేయడం చూపిస్తున్నాను. ఫస్ట్ మనం ఒక చెంచాడు ఆయిల్ వేసుకుంటే రెండు చెంచాలు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని మనం మిరియాలు, జీడిపప్పు, జీలకర్ర ఒక ప్లేట్లోకి తీసుకొని ఉంచుకోవాలండి. ఈ ఐటెంకి మనం నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. పొంగల్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మిరియాలు, జీలకర్ర, జీడిపప్పు కలిపి ముందు నేతిలో వేయించుకోవాలండి. నెయ్యి కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలండి. ఇది బాగా వేయించుకున్నాక అప్పుడు మనం కరివేపాకు, పచ్చిమిర్చి కలిపి ఒక ప్లేట్లోకి తరుక్కొని ఉంచుకోవాలండి. ఇది కొంచెం వేగింది అనగానే మిరియాలు అన్నీ చిటపటమని అంటాయి కదండి, జీడిపప్పు అది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం మిరియాలు, అదేంటి కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలండి. అల్లం వేయడం వల్ల చాలా ఫ్లేవరింగ్ టేస్ట్ బాగుంటుంది. అంటే మీకు ఇది వేయడం వల్ల చాలామంది అల్లం వేయరండి. అల్లం వే వేస్తే కూడా టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. ఇది అయ్యాక మీకు ఒక గ్లాసు మీకు రైస్ అనుకోండి, మామూలు ఏదో ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ అనుకోండి, హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకు వేసుకోవాలండి. అంటే వన్ గ్లాస్కి హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ అవుతుంది కదండి. వన్ అండ్ హాఫ్కి మనం వాటర్ అయితే మటుకు వన్ అండ్ హాఫ్కి అనుకోండి మనం త్రీ త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి కదండి. కానీ దీనికి ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోవాలండి. ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ గుండా అది బాగా వేగాక వాటర్ వేసేసుకొని మనం బాగా మరగబెట్టుకోవాలండి. అది అంత తలతల మనం మరగవసరం లేదండి. ఎందుకంటే అది మసలకు ముందే మనం బియ్యం పెసరపప్పు కడిగి పక్కన పెట్టుకోవాలండి. అది ఒక పది నిమిషాలైనా నానితే చాలా బాగుంటుందండి. బియ్యం పెసరపప్పు కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి నేను. ఇది బాగా ఎసరు మరిగాక అందులో వేసేసుకోవాలండి. ఇది వేసి బాగా తలతల మరిగాక సగం హాఫ్ బాయిల్ ఉడుకుతుంది అనగా మనం మూత పెట్టుకోవాలండి. ఎందుకంటే ఉడకకుండా కానీ మూత పెట్ మూత పెట్టేసాం అనుకోండి, అది పొంగుతుంది అన్నమాట. నెయ్యి అది పైకి వచ్చేసినట్టు అయిపోద్ది. చూసారా, వాటర్ మసలక ముందే నేను బియ్యంను పప్పు కలిపింది కడిగేసి నానబెట్టుకున్నాను నేను పక్కన, అవి వేసుకుంటున్నాను. అది వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడే ఇది అయ్యాక మనం సాల్ట్ అది కూడా చెక్ చేసుకోవాలి. ఇది ఒక్కసారి కానీ మీరు టిఫిన్ కింద కానీ ట్రై చేయండి, ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది మొత్తం అంతా వేసేసుకొని మనం శుభ్రంగాన చక్కగా సాల్ట్ అన్నీ కూడా చెక్ చేసేసుకోవాలండి. ఏ తక్కువైనా ఇప్పుడే వేసుకోవాలి. అంటే బిర్యానీకి మనం చూసుకుంటాం కదండి సాల్ట్, అట్లాగే ఇందులో కూడా ఇప్పుడే వాటర్లోనే చూసుకోవాలి సాల్ట్. చూసుకొని ఇంకా మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని మనం త్రీ టు ఫోర్ విజిల్స్ మనం తెచ్చుకుంటే సరిపోద్దండి. ఫోర్ విజిల్స్ రాగానే కొంతమందికి ఇంకా మెత్తగా కావాలంటే ఫైవ్ విజిల్స్ అయితే కరెక్ట్గా అయిపోద్దండి. ఎందుకంటే ఎందుకంటే మనం ఆల్రెడీ హాఫ్ బాయిల్ ముందుగా ఉడకబెట్టేసుకుంటున్నాం కదా, అందువల్ల ఇప్పుడు మనకి చక్కగా అది మసిలేక మూత పెట్టేసుకొని త్రీ ఫోర్ విజిల్స్ రాగానే ఆపేసుకోవాలండి. ఇది గనక మనం కొత్త కారం ఆవకాయ పచ్చడితో కానీ మాగే పచ్చడితో కానీ తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది చూసారా, అలా మసిలి పై వరకు వచ్చింది కదండి. మనం నెయ్యి వేయడం వల్ల అసలు ఆ స్మెల్కే మనకి మంచి టెంప్టింగ్గా ఉంటుందండి. మనం చేసుకుంటే ఒక నాలుగు ఇల్లు వరకు ఆ స్మెల్ వస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా బలమండి ఇది పెసరపప్పు ఇది వేయడం వల్ల. ఇందులోనే చాలామంది కొంచెం పిల్లలకి ఎర్రద ఎర్రది పెసరపప్పు అని కూడా ఉంటుందండి సపరేట్గా, అది కూడా వేసుకుంటాం. మీకు ఆ గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్తో నేను one glass rice half glass పెసరపప్పు వేసుకున్నాను. ఎందుకంటే మా సార్కి, మా మేడంకి, నాకునండి. అందువల్ల మా ముగ్గురికి ఇదైతే కరెక్ట్గా సరిపోద్దండి. మేము ఎప్పుడు కూడా గ్లాసున్నర వాళ్ళు పొంగల్ చేయమని చెప్పగానే నేను అదే గ్లాస్తో ఇంకా అడగనండి, అంచనాగా చేసేస్తూ ఉంటాను. ఇంక మనకి ఎక్స్ట్రా కావాలనుకుంటే కొంచెం రైస్ ఎక్కువ వేసుకోవడమే, రైస్ పప్పును. ఇంకా హైలో పెట్టి మూడు విజిల్స్ తెప్పించి సిమ్లో ఒక విజిల్ వస్తే సరిపోద్దండి, కరెక్ట్గా ఉడికిపోద్ది. మనం ముందుగా హాఫ్ బాయిల్ చేసాం కాబట్టి ఇంక అస్సలు పొంగదండి. ఇప్పుడు చూసారు మా మేడం గారు మూత తీసి మళ్ళీ ఇంకొక చెంచా నెయ్యి వేసారండి. నెయ్యి వేసి చక్కగా కలిపేస్తారండి. అది మనం చూసారా పొడి పొడిగా వచ్చింది, కానీ అలా ఉండదండి, స్మూత్గానే ఉంటుంది. అది ఒక్కసారి బాగా గరిటతో కలిపేస్తే మెత్తగా అయిపోద్దండి. అది అలా కలిపాక ఇప్పుడు కానీ తింటే మటుకు ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను అడుగుతున్నానండి మా మేడం గారిని, అసలు ఈ పొంగలు ఎక్కడి నుంచి ఎవరు బాగా చేసుకొని తినేవారమ్మ అంటే ఇది ప్రసాదం కింద గుళ్ళో ఇస్తారమ్మా, చాలా బాగుంటుంది. ఇది ఒకసారి కానీ అలవాటు పడితే మటుకు వదలరు, అంత టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా బలం అని చెప్తున్నారు మా మేడం గారు. ఏంచి ఒకసారి కలిపేసి మా సార్కి మా మేడంకి ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసానండి. నేను కూడా ప్లేట్లో పెట్టుకొని తినేసాను. తినేసి నేను షాప్ దగ్గరికి వచ్చేసానండి. మీ అందరికీ కూడా ఇలాగే చాలా సులువుగా చేసుకునేలాగా మీకు చూపించానండి. మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం, బాయ్.